నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. బాలచంద్ర గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
ఎన్నాళ్ళ నుంచి జ్యోతిషంలో ప్రాక్టీస్ చేస్తున్నారండి? జ్యోతిషాన్ని
ప్రాక్టీస్ అని అనొచ్చు, నేర్చుకోవడం అనొచ్చు, తెలియదు కానండి. రెండు వేల పది నుంచి మా గురువు గారి దగ్గర చేరినప్పటి నుండి ఆయన అంటే పని ఏమిటంటే వచ్చి పక్క కూర్చో, ప్రతిదీ నేర్చుకో, దీనికి స్పెషల్గా నేర్పించేది ఏది ఉండదు.
రెండు వేల పది నుంచి, సుమారు పదిహేను ఏళ్ల నుంచి.
మేము మాట్లాడేది నోట్ చేసుకో, వచ్చే వాళ్ళని నోట్ చేసుకో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో రాసుకో, ఏమైనా రాసేది ఉంటే రాయి. అది చెప్పి నేను నోట్ చేయడము, వాళ్ళకి ఇవ్వడం నా మైండ్లో బాగా గుర్తుంది. ఇది ఒక రకమైన ప్రాక్టీస్ అన్నట్టే అని నేను అనుకుంటా, లేదా నేర్చుకోవడం అనుకోవచ్చు.
<laughs> అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఒక్కొక్క గురువు ఒక్కొక్కలాగా బోధిస్తూ ఉంటారు.
అంతే,
ఈయన ప్రాక్టికల్స్ ని ఎక్కువ ఇన్కల్కేట్ చేశారు మీకు టీచ్ చేసే విషయంలో అనుకోవచ్చు.
ఎక్కువ దాని తర్వాతకు నేను డైరెక్ట్గా సబ్జెక్ట్లో నేర్చుకోవడము, ఎంఏ ఎంఏ Astrology నేర్చుకోవడము, వాటి నుంచి ఇంకా రకరకాలుగా అంటే నేను స్టిల్ ఈ రోజుకి కొత్తగా ఏదన్నా తెలిస్తే నేర్చుకుంటా, నేర్చుకోవాలనుకుంటా.
చదువుకున్నారు కూడా కదా, ఎంఏ astrology. Of course,
నేను నిత్య విద్యార్థిలో ఉండడమే కరెక్ట్.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇది పెద్ద సముద్రం, అది అంత ఈజీయా ఒక జన్మలో నేర్చేసుకోవటం అనేది జరగదు.
పెద్ద సముద్రం అంతే,
సరస్వతి అనుగ్రహం చేత వాక్శుద్ధి ఉంటే ఖచ్చితంగా ప్రెడిక్షన్స్ అనేవి పలుకుతాయి, అమ్మవారి దయ ఖచ్చితంగా.
పూర్తిగా అమ్మవారి దయ.
అయితే ఒక జన్మజాతకం చూస్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళని, అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం, మాకు చేతబడి జరిగిందండి, మా మీద నెగటివ్ గా ఏదో ఏడుస్తున్నారండి, నరదృష్టి ఉందని ఇట్లాంటివి చెప్తూ ఉంటారు కదా. ఆ జన్మ జాతకం చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళని నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తుంది అనేది ఏమైనా పసిగట్టగలరా? దానికి ఏమైనా రెమెడీస్ ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా అండి. సాధారణంగా ఏంటంటే గ్రహణం రోజు జన్మించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. న్యాచురల్ డెలివరీస్ గ్రహణం రోజు వస్తే ఏం చేస్తారు చెప్పలేం కదా.
ఇప్పుడు వస్తుంది వాళ్ళకి.
అమావాస్య రోజు జన్మించిన, రాహు నైన్త్ హౌస్లో గనక ఉన్న, లేదా పన్నెండు సంవత్సరాల పిల్లవాడికి పన్నెండు సంవత్సరాల లోపు ఈ యొక్క జాతక రీత్యా బాలారిష్ట దోషం గనక ఉంటే గనక వీరికి ముఖ్యంగా ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటారు. ఒక్కొక్కళ్ళ గురించి మనం సపరేట్గా డీటెయిల్గా చెప్తాము. ముఖ్యంగా ఏంటంటే మనకు ఊర్లలో లేదా ఒక చౌరస్తా అంటారు, మూడు బాటల దారి, నాలుగు బాటల దారి అంటారు కదా. వీటి మధ్యలో నుంచి ఎవరన్నా పాస్ అయినప్పుడు అందులో కూడా గర్భిణీ స్త్రీలు, డేట్లో ఉన్న అమ్మాయిలు, పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లవాళ్ళు, అది కూడా విపరీతంగా జ్వరంతో ఉన్నటువంటి పిల్లవాళ్ళు, సాయంత్రం, అది కూడా టైం ఎప్పుడు పడితే అప్పుడు కాదు, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో గనక ఇవి గనక దాటితే తొందరగా నెగిటివ్ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటారు. దాంట్లో ఈ రాహు నవమంలో ఉన్న, ఒకవేళ జాతకరీత్యా వీరికి వీరు కనుక అమావాస్య రోజు జన్మించి ఉన్న, ఒకవేళ కొన్ని సందర్భాల్లో పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఆ లగ్నంలోనే వాళ్ళు పుట్టుంటారు. అది కూడా ఎక్కువ వాళ్ళు నెగిటివ్ టైంలో పుట్టి ఉంటారు. అలాంటి వాళ్లకు విపరీతంగా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు పోగొట్టుకోవడానికి చాలా రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి, ఒకటని కాదు. అయితే ఇలా ఉంటే ఏమవుతుంది, ఇంకా కొంతమంది ఇళ్లలో ఏంటంటే ఆడవాళ్ళు శ్మశానాలకు వెళ్ళరు వెళ్ళరు కొంతమంది ఇళ్లలో వెళ్తారు అందులో డేట్ టైంలో డేట్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళు అసలు శవాన్ని చూడకూడదు.
వెళ్తారు. అవును,
వాళ్ళు ఎంత సొంత వారైనా ఎంత దగ్గర వారైనా వెళ్ళకూడదు, చూడకూడదు, ఒకవేళ తాకకూడదు, ఇలాంటివి చేయకూడదు. అలాంటివి పొరపాటున చేసినా వారికి నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనకు కొన్ని రెమెడీస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏమిటంటే లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేయించాలి. ఎలా అంటే పసుపు కొమ్ము తీసుకొని మన ఇంట్లోనే సానరాయి మీద బాగా గీకాలి, వాటర్ పోస్తూ. మిగిలిందంతా ఇట్లా అంటే పక్కకు ప్లేట్లో పడిపోతుంది.
ముద్ద వస్తుంది. అవును, ముద్ద వస్తుంది.
అలా ఎంత వీలైతే అంత ఇంత పసుపు ముద్ద అయ్యేట్టుగా చేసి అవి వాటర్లో కలిపి స్వామివారికి అభిషేకం చేయిస్తారు. ఆ అభిషేకం చేసినటువంటి ఆ యొక్క నీటిని పట్టి వీరికి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో వారిపై పోస్తారు. అలా పోస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీరు నమ్ము,
నరదృష్టి కానీ ఇవన్నీ పోతాయి.
నేను చెప్పేది ఎక్స్ట్రీమ్, వీటన్నిటికీ కూడా ఎక్స్ట్రీమ్ అన్నమాట.
ఎక్స్ట్రీమే చేతబడులు చేశారు
చేతబడులు చేయడమే కాదండి, దయ్యం పట్టింది లేదా ఎవరన్నా ఆవాహన అయ్యారు, ఆత్మ పట్టింది, ఇలాంటివి.
పోతాయా?
మేము లైవ్లో చూసిన ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఇంకా బాగా పట్టుకుంటారు.
Of course.
ఒక పిల్లవాడు ఆల్మోస్ట్ పత్తర్గఢ్ దగ్గర ఎక్కడ ఉంటారు, I'm not sure, Pathargad area మొత్తం మన మార్వాడీస్, హిందీ తెలుగు తప్ప ఉర్దూ రాదు ఆ పిల్లవాడికి. ఉన్నట్టుండి ఉర్దూ మాట్లాడడం, ఉర్దూలో తిట్టడం. మా గురువుగారు వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బోర్డు మీద ఒకటి రెండు మూడు నాలుగు, అరే కిత్తే ఆద్మీ ఆతా రే తుమారే జైసే లో మీరు దిమాగ్ ఖరాబ్ కర్ రే అని బూతులేగా మొదలుపెట్టి, ఇలా జుట్టు పట్టుకుందానంటే నికాల్ హాత్ యహాసే అని చెప్పేసి విపరీతంగా తిడుతున్నాడు. ఇదేందమ్మా ఇంత క్లియర్గా ఉర్దూ హిందీ కలిపి మాట్లాడుతున్నాడు అని అంటే, ఉర్దూ నహీ మాలూమ్ జీ ఉస్కో కైసే బాత్ కర్ రే అని వాళ్ళు ఏదో తెలుగులో వాళ్ళు చెప్తున్నారు. సరే మరి నీకు అంత దమ్ముంది కదా, మా గుడికి రా, మరి నువ్వు నీ సంగతి ఏందో నా సంగతి ఏందో చూసుకుందాం అని చెప్పంటే, ఆతామే కుష్పిని అవుతా ఏం కాదు నేను వస్తా. ఆ పిల్లవాడిని తీసుకొని టెంపుల్కి వచ్చేసరికి గుడి దాకా వచ్చి దూకుతా, ఓమ్ని వ్యాన్ దూకుతా అని చెప్పన్నాడు. గుడి చుట్టూ తిరిగి తిరిగి మొత్తం గుడిలోకి వచ్చేసాడు. వచ్చిన తర్వాతకి మా అందరికి గట్టిగా పట్టుకోండి వాడికి నీళ్ళు పోస్తున్నా అని చెప్తే మేము ఏడెనిమిది సంవత్సరాల పిల్లగాడు ఏం మరి
ఆయన
పట్టుకునేది.
ఓవర్ చేస్తున్నారు వీళ్ళు అని మేము అనుకున్నాం. నేను ఇంకొక పట్టుకొని వాటర్ పోస్తుంటే ఇలా పట్టి గుంజితే నా నా నాలా ఉంటాడు అవతల వ్యక్తి, ఇలా అవతల పడ్డాడు. నేను కొంచెం ముందుకెళ్ళి ఇట్లా పడ్డా, వీడేంద్ర ఇంత పవర్ వీడికి అని చెప్పి తట్టుకోలేకపోయి మీరు నమ్మరు, ఇట్లా ముడుచుకొని చిన్న గువ్వపిట్టలా ఇట్లా అయిపోయాడు.
ఆ! అమ్మ బాబోయ్! హ్మ్.
తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ పోయింది.
హ్మ్. పోయిందా ప్రాబ్లమ్? అంత పవర్‌ఫుల్‌గా పని.
ఇంకా ఆంజనేయ స్వామికి మేము ఏం చేసామంటే సింధూరం మొత్తం తీస్తారు, నిజరూప దర్శనం చేస్తారు. ఏదన్నా దేవాలయ ప్రతిష్ట అయిన వార్షికోత్సవాల సందర్భంగానో లేకుంటే పునర్నిర్మాణం చేసేటప్పుడు చేస్తారు.
హ్మ్.
అదే టైంలో ఒక ఆమెకు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, ఎవరితో మాట్లాడదు, వణుకుతూ ఉంటుంది. ఆమెను తీసుకొచ్చారు, గుడి లోపలికి అడుగు పెట్టలేకపోతుంది అసలు. ఇలా అడుగు పెడతామంటే వెనక్కి పడిపోతుంది. ఆంజనేయ స్వామి దగ్గర నుంచి తీసుకెళ్ళి సింధూరం ఇలా పెట్టి తీసుకొచ్చిందా, గుళ్ళోకి వచ్చింది.
హ్మ్. బాబా!
సో నిజంగా ఇవి లైవ్లో మేము చూసినవి, అంటే ఆయన దగ్గర టెంపుల్లో ఉన్నాం కాబట్టి చూసినవి.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. సో, ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది.
సో ఉంటాయి ఇవి. ఇంత ఇంత సివియర్ కాకుండా కొంతమంది ఏంటంటే ఏదో గాలి, ఏదో ధూళి, ఏదో తాకింది అనుకోండి, కొంచెం ఎంగేజ్లో ఉన్న వాళ్ళైతే కనుక వాళ్ళకి మనకు బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ మధ్య కోసి దానిలో ఉన్న దొబ్బ అంటారు తీసి ఒక ఆకు ఆకులో మోదుగ ఆకు, అరటి ఆకు, ఏదైనా ఆకులో ఉప్పు పోసి ఈ గుమ్మడికాయను అలా అందులో కూర్చోబెట్టి ఆ తీసినటువంటి దాంట్లో ఆముదము, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె వేసి పచ్చకర్పూరం పొడి చేసి మధ్యలో వేసి అఖండ ఒత్తితోని ఇంట్లో ఉత్తర భాగంలో లేదా ఇంట్లో ఆరు బయట ఉత్తర భాగంలో వెలిగించాలి.
హ్మ్. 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 North side. హ్మ్.
నార్త్ సైడ్ వెలిగించాలి. అదంతా జ్వలించే జ్వలిస్తుందా కొండెక్కుతుందా సంబంధం లేదు, వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ముందుగానే పసుపు కుంకుమ వేసుకోవాలి. వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ వేయద్దు, ముందుగానే పసుపు కుంకుమ వేసుకొని వెలిగించేసి వచ్చేయాలి
హ్మ్. పసుపు కుంకుమ ఎక్కడ వేయాలి?
చుట్టూ.
హ్మ్.
అంటే మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి ఒక బలిలా కనిపించాలి అది.
హ్మ్.
దాని వలన ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్.
ఇంకొంతమంది పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు,
దాని తర్వాత దాన్ని ఏం చేయమంటారు? మొత్తం షూర్.
తీసి చెరువులో కలిపేయడమే.
హ్మ్.
మొత్తం కాలిపోయిన తర్వాత చెరువులో వేసేయచ్చు. చిన్న పిల్లలు ఉంటారు, విపరీతంగా ఏడుస్తూ ఉంటారు, మధ్యరాత్రి లేచి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు. చాలా చిన్న పిల్లలు, పన్నెండు సంవత్సరాల లోపు.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళేం చేయాలి అంటే సింపుల్, తల్లి కళ్ళకు కాటుక పెట్టుకోవాలి బాగా.
హ్మ్.
సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకు స్నానం చేసి పిల్లవాడు కానీ పాప కానీ పడుకున్న తర్వాతకి ఒక కోడిగుడ్డు తీసుకొని కంటికున్న కాటుక తీసి కన్ను, ముక్కు, ఐబ్రోస్, నోరు ఇవన్నీ తీసుకొని తన చేత్తో తానే కుడివైపు మూడు సార్లు, మళ్ళీ ఎడం చేతిలోకి తీసుకొని ఎడం వైపు ఒకసారి తిప్పి ఒక కవర్లో వేసి వాళ్ళ హస్బెండ్కో, వాళ్ళ అన్నకో, వాళ్ళ నాన్నకో, మామగారికో ఇచ్చి ఇలాగే ఒక మూడు బాట్ల మధ్యలో వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పాలి.
హ్మ్. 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 మరి మూడు బాటలు మళ్ళీ ఇంకొకరికి ఎవరికైనా ఇబ్బంది అవుతది కదా!
అంతే అండి. అంటే ఇప్పుడు అది ఎలా వచ్చిందో అలా పోవాలి అంతే, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచి పోవాలి.
హ్మ్. హ్మ్.
సో అలాగే అంతకు మించి వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
ఇలా చాలా ఉన్నాయండి ఇంకా చేసినవి.
ఉమ్.
అంటే
కానీ అట్లా దాటే కదా ఈ సమస్యలు తెచ్చుకున్నారు, మళ్ళీ ఇంకొకరికి వస్తది కదా.
అంతే అంతే. లేదు లేదు, అంటే వేసినటువంటిది పగిలిపోయింది అనుకోండి, అది మందాక రాదు, ఇంకెవరికి అంటదు.
ఉమ్. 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 ఉమ్.
అది వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలంతే.
ఉమ్. ఉమ్.
అదేమిటంటే అది కూడా సాయంత్రం నైట్ టైమ్స్లో చేస్తే బెటర్.
ఉమ్.
మనం ఏంటంటే అసలు మన శాస్త్రం చెప్పింది డేట్లో ఉన్న ఆడవాళ్ళు సాయంత్రం ఆరున్నర ఏడు గంటల తర్వాతకి బయటికి వెళ్ళొద్దు అనే నియమం పెట్టింది.
ఇప్పుడు అందరూ ఉద్యోగాలు, అసలు ఇంట్లో కలుపుకోవడాలు తప్పని పరిస్థితుల్లో ఉన్నారు.
ఎందుకు అంటే తప్పదు పాపం, జరుగుతూ ఉన్నాయి. ఓకే, సో కొంచెం జాగ్రత్త.
ఉమ్.
కనీసం మనం బైక్ మీద వెళ్తుంటే నిమ్మకాయ అంటే తొక్కుకుంటూ వెళ్తున్నారు క్రేజీగా చాలా మంది.
ఉమ్. ఉమ్.
ఏమవుతుంది, ఏం కాదు.
ఉమ్.